హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన channel daily Khammam market, Byadgi market వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి ప్రధానంగా విదేశీ ఎక్స్పోర్ట్ల గురించి, అలాగే సో మార్కెట్లో సిచ్యువేషన్ ఎలా నడుస్తుంది, సో రైతులందరూ ఎలాంటి సరుకు తీసుకొని వస్తున్నారు, సో ఫర్దర్ స్టెప్స్ ఏమేమి విధంగా ఉన్నాయి, అలాగే నాటు రకాలు, దేశీయ రకాలు, తేజ రకాలు ఏ విధంగా వెళ్ళడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో తెలపడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసి సో రైతులందరూ కూడా కంప్లీట్గా వీడియో చూసి ప్రతి ఒక్కరు అర్థమయ్యే అవకాశం ఉంది. సో రైతులందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసినట్లు, అలాగే వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేసినట్టు ఏంటంటే మార్కెట్ హెవీ ఇంక్రీజ్ అయ్యే అవకాశం గురించి చాలామంది రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్క స్టాకులు పెట్టుకున్న వాళ్ళు ఆలోచిస్తున్న ధోరణిలో ఉంది. సో ప్రజెంట్గా చూసుకున్నట్లయితే దానికి ధోరణిలో చూసుకున్నట్లయితే అవి బిఎఫ్లు అయినా కానీ సో నెక్స్ట్ ఇయర్ మంచి మార్కెట్ ఉండే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్ అంటే మేబీ సీజన్ అంటే జూన్, జూలై, ఆగస్ట్, ఇది దీన్నే నెక్స్ట్ ఇయర్ సీజన్ అని అనడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మే వరకు వెళ్ళడం జరుగుతుందో అది పంట వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అడపాదడప వచ్చే అవకాశం ఉంది. సో ప్రజెంట్ వచ్చేసి రైతులందరూ క్రాప్ కటింగ్ చేయడం, సో చలి ఎక్కువగా పడడం జరుగుతుంది, మోడల్ ఎక్కువ, ఎండ ఎక్కువగా రావడం లేదు. సో అడపాదడప మార్కెట్కి వచ్చేసి ఇలా ఖమ్మం మార్కెట్ ఇరవై వేలు టిక్కీలు, గుంటూరు మార్కెట్ ముప్పై వేలు నుంచి నలభై వేలు టిక్కీలు, సో హైదరాబాద్ మలక్పేట మార్కెట్ కావచ్చు, ఇటు వరంగల్ మార్కెట్ కావచ్చు, మార్కెట్లకి బాగా సరుకు వస్తుంది. అంటే దాదాపుగా చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మీడియం మీడియం క్వాలిటీలు, అలాగే కొన్ని సో మైలకాయ రకాలన్నీ కూడా మార్కెట్కి అడపాదడప రావడం జరుగుతుంది. సో ఈ విధంగా కొత్త మిర్చి చూసుకున్నట్లయితే తేజ సూపర్ డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి ఇరవై మూడు వేలు స్టడీ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఒకటి విషయం చెప్తున్నానండి, మార్కెట్ మాత్రం ఇప్పుడు పంట ఏదైతే క్రాప్ సి క్రాప్ అయితే మార్కెట్కి వస్తుందో అంటే ఇప్పుడు రైతులు కోసేవాళ్ళు కానీ లేకపోతే కోయకుండా ఉన్న రైతులందరూ కూడా సో సంక్రాంతి తర్వాత కావచ్చు, తర్వాత శివరాత్రి యొక్క మూమెంట్లో రైతులందరూ కూడా ఆంధ్ర తెలంగాణలో ప్రతి ఒక్క వేసిన సిచ్యువేషన్ అందరూ కూడా ఇటు మన గుంటూరు జిల్లాలు కావచ్చు, పల్నాడు, కర్నూలు అన్ని జిల్లాలు, అలాగే ప్రకాశం, మార్కాపురం, తర్వాత ఇటు మనకి నారాయణపేట, తర్వాత గజ్వేలు, ఇటు ములుగు, ఏటునాగారం, వరంగల్, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల నుంచి ఖమ్మం మార్కెట్కి, వరంగల్ మార్కెట్, హైదరాబాద్ మార్కెట్కి వస్తే ఇటు ఆదోని మార్కెట్కి, ఇటు గుంటూరు మార్కెట్కి సో ఈ యొక్క మన మిర్చి అయితే మార్కెట్లోకి రావడం జరుగుతుంది. ప్రధానంగా లోకల్ వ్యాపారులు వచ్చేసి వెయ్యి నుంచి రెండు వేల మార్జిన్లో లోకల్ వ్యాపారులు కొనుగోలు చేస్తామని చెప్పుకోవచ్చు. సో రైతులందరూ ఎవరు అమ్ముకున్నా కానీ క్యాష్ విత్ కారీలాగా అమ్ముకోండి, లేకపోతే ఎవరైనా నమ్మకస్తులు ఉంటే ఆ విధంగా అమ్ముకోండి తప్ప ఉన్న మార్కెట్ ఇంత హెవీ మార్కెట్లో ఎవరికి వస్తే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ మీరు తర్వాత ఇబ్బంది పడే అవకాశం లేకుండా సో మార్కెట్లో కూడా మంచి రేట్లు పడుతున్నాయి. సో అనుకున్న అంటే కమిషన్ కటింగ్ కానీ దీనికి ఖర్చులు చూసుకున్నా కానీ సో క్యాష్ అయితే తొందరగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఇలాంటి చూసుకొని రైతులందరూ కూడా అమ్ముకోండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్ సో ఎలా ఉన్నాయి పంటల పరిస్థితి, సో మార్కెట్కి ఎందుకు వస్తున్నాయి ఈ విధంగా.
సో మార్కెట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే తాలు శాతం ఎక్కువగా వస్తుందండి. తాలు శాతం చూసుకున్నట్టయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, మిక్సింగ్లో ఉన్నట్లయితే పద్దెనిమిది వేలు వరకు కూడా వేయడం జరుగుతుంది. సో ఎందుకంటే ఈ తాలు ప్రజెంట్ ఫస్ట్ పడిన క్రాప్ అంతా కూడా ఈ యొక్క మందులు కొట్టడం, సో ఈ యొక్క తర్వాత మల్చింగ్ తుఫాన్ రావడం, సో ఈ ఈ విధమైనటువంటి ఇన్సెక్టిసైడ్స్ అన్నీ కూడా దాన్ని జమ కావడం వల్ల సో ఈ యొక్క తాలు శాతం ఎక్కువగా వచ్చిందని చెప్పుకోవచ్చు. సో తాలు శాతం కూడా మార్కెట్లో మంచి డిమాండే ఉంది. సో మసాలా కంపెనీ మిల్లులు అలాగే ఈ యొక్క లోకల్ బ్యాడీ వ్యాపారులు వచ్చేసి బాగా ఎగబడి కొనుగోలు చేయడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో రైతులందరికీ కూడా ఒక విషయం చెప్తున్నానండి. ఉన్న సిచ్యువేషన్ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మాసాలలో వచ్చేసి మార్కెట్కి ఎంతో కొంత సరుకు దాదాపుగా మనం ఎక్స్పెక్ట్ చేయనంత లేకపోయినా కానీ మార్కెట్కి ఎంతో సరుకు వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఆంధ్రాలో వచ్చేసి ఫిబ్రవరి నుంచి సో ఎలక్షన్ కోడ్ అయితే వచ్చే అవకాశం ఉందని సో ఇంటెలిజెన్స్ అలాగే ఎలక్షన్ డిపార్ట్మెంట్ కూడా తెలపడం జరిగింది. సో ఎప్పుడైతే ఎలక్షన్ మూమెంట్ వచ్చిందో గుంటూరు మార్కెట్ కొంచెం మందమయ్యే అవకాశం ఉంది, స్లోగా నడిచే అవకాశం ఉంది. సో ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలు అలాగే శాసనసభ ఎలక్షన్లు కూడా రెండు కూడా ఈ ఎలక్షన్ ఉండడం, సో దీనికి అనుగుణంగా చూసుకున్నట్టయితే సో ఈ యొక్క నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో మళ్ళీ ఎలక్షన్లు అన్నీ క్లియర్ అయ్యే అవకాశం ఉంది. మార్చి కానీ ఏప్రిల్ పదో తారీఖు లోపల ఇవన్నీ కూడా అయిపోయే అవకాశం ఉంది. సో ఎప్పుడైతే ఏదైనా గవర్నమెంట్ న్యూ గవర్నమెంట్ వస్తే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్ అలాగే ఆర్డర్ల పరిస్థితి బంగ్లాదేశ్కి అలాగే ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న చైనా ఎక్స్పోర్ట్ రైతులందరూ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ప్రధానంగా చైనా ఎక్స్పోర్ట్ చైనా తేజకాయ ఒక్కటే వెళ్ళడం జరుగుతుంది. సో చైనా ఆంధ్ర తెలంగాణ మిర్చి ఘాటుగా ఉండడం జరుగుతుంది కాబట్టి ఆసియా ఖండంలో పెద్ద మార్కెట్ గుంటూరు కాబట్టి సో గుజరాత్ అలాగే ఈ యొక్క బ్యాడియా మార్కెట్ అలాగే నాగపూర్ మార్కెట్ అలాగే ఇటు మనకి కర్ణాటక వచ్చేసి డబ్బీ మార్కెట్లకు ఉన్నటువంటి సరుకు అయినప్పటికీ కూడా మన మిర్చికి ఎక్కువగా డిమాండ్ ఉండడం, ఘాటు ఉండడం వల్ల ప్రపంచ దేశాలు మొత్తం కాస్మెటిక్స్ అలాగే పచ్చళ్ళ తయారు, రంగుల తయారీ కంపెనీల్లో మన యొక్క మిర్చిని you utilise చేయడం వల్ల ఉన్నటువంటి డిమాండ్కి చే మన యొక్క తేజ మార్కెట్ మంచిగా దూసుకుని వెళ్ళే అవకాశం ఉంది. సో ఫర్దర్గా వచ్చేసి నాటు రకాలు, సీడ్ రకాలు వీటన్నిటి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే దేశీయ రకాలకి మంచి మార్కెట్ వస్తుంది. ఎందుకంటే అమెరికా అలా యొక్క ఐరోపా ఖండాల్లో వచ్చేసి స్పైసెస్ బోర్డు అనే ఒక ల్యాండ్ మార్క్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే రైతులందరూ కూడా ఉన్నటువంటి లోకల్లో కొన్ని సీడ్ కంపెనీలు కావచ్చు, కొన్ని ఐటీసీ కంపెనీలు కావచ్చు, రైతులకి కొన్ని పర్టికులర్గా సీడ్ ఇచ్చి పర్టికులర్గా మందులు ఇచ్చి స్ప్రే చేపించి బాండు కాయలు అంటారు. సో అలాంటి రైతుల దగ్గర బాండు తీసుకొని పది ఎకరాలు వేసినా ఇరవై ఎకరాలు వేసినా సో లోకల్లో రైతులందరూ కొన్ని మంది తెలిసి అర్థమవుతుంది. అంటే కొన్ని మంది రైతులకు అర్థం కాదు కాబట్టి సో ఎవరైతే బాండు కాయలు వేసారో వాటన్నిటికంటే మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే వాళ్ళు బాండు తీసుకొని వాళ్ళ మందులే కొట్టి అలాగే వాళ్ళ స్పీడ్స్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ కూడా వాడితేనే అవి కూడా యూటిలైజ్ చేసి అది కూడా ల్యాబ్లో ఎక్స్పెరిమెంట్ చేసి అది సక్సెస్ అయితే ఆ యొక్క రేట్ వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి యాభై వేలు వరకు అయితే దేశీ రకం ఇచ్చి వెళ్ళడం జరుగుతుంది. సో గత లాస్ట్ రెండు వేల ఇరవై రెండులో సింగిల్ పట్కి రకం తొంభై వేలు, అలాగే దేశీ రకాలు లక్ష రూపాయలు కూడా దాటిన దాఖలాలు మన యొక్క మిర్చికి ఉండడం జరుగుతుంది వరంగల్ మార్కెట్లో. సో వండర్ హాట్ మిర్చికి మంచి మూవ్మెంట్ ఉంది. తర్వాత వచ్చేసి నాటు రకాలు కూడా వచ్చే అవకాశం ఉంది. తేజ మంచిగా దూసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త మిర్చి ఎంత వచ్చినా కానీ ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు వరకు అయితే స్టడీ మార్కెట్ కొనసాగే అవకాశం ఉంది. సో రైతులందరికీ ఒకటే చెప్తున్నా, మార్కెట్లో ఎప్పటికి కూడా రేట్ అయితే స్టడీగా ఉంటుంది. మీరు ఏదో తొందరపడి మార్కెట్ ఏదో అవుతుందని ఇలా ఆగం చేసుకోమాకండి. సో ఏదైనా జరిగితే మాత్రం సో రైతులందరూ కూడా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎంత ఆరుదల సరుకుంటే అంత మంచి రేటు పడే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మార్కెట్లకి సరుకు తేండి. ఎందుకంటే నిన్న చూసుకుంటే ఐదు వేల నుంచి ఆరు వేలు టిక్కీ ఖమ్మం మార్కెట్కి వస్తే ఈ రోజు వచ్చి ఇరవై ఇరవై వేలు ప్లస్ ఇరవై వేలు నుంచి ఇరవై ఐదు వేలు ప్లస్ టిక్కీలు వచ్చాయి. దాదాపుగా వచ్చేసి ఐదు వందలు మార్కెట్ మందమైంది. లోక మార్కెట్లో ఐదు వందలు మందమైతే లోకల్ వ్యాపారస్తులు ఎలా ఈ విధంగా రైతుల దగ్గర కొంటారో ఒక్కసారి రైతులందరూ కూడా గమనించి ఇలాంటి విషయాలు రైతులందరూ మార్కెట్ తెచ్చేటప్పుడు జాగ్రత్తగా ఎంత ఆరుదల సరుకు ఉంటే అంత మంచి రేట్ పడే అవకాశం ఉంది. సరుకు డ్యామేజ్ కాకుండా ఈ రోజు అమ్మకపోయినా రేపు మళ్ళీ మార్కెట్లో పెట్టి అమ్ముకు అమ్ముకునే వెసులుబాటు రైతులందరికీ కూడా ఉంటుంది. సో రైతులందరికీ ఒకటే చెప్తున్నా, ఎందుకో ఇంత చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి రెండు వేల ఇరవై రెండులో ముప్పై వేలు నలభై వేలు మార్కెట్ చూసిన రైతులు సో ఈ యొక్క సిచ్యువేషన్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఈ విధంగా జరిగాయి కాబట్టి మార్కెట్ ఏమీ డల్ కాకుండా స్టడీగా కొనసాగడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి క్వాలిటీస్ కానీ ఇలాంటి ఉన్న రకాలైతే వచ్చి మార్కెట్కి వచ్చే అవకాశం లేదు. సో ఎవరైతే పెట్టుకున్న బిఎఫ్లు కూడా మంచి రేట్లు పలికే అవకాశం ఉంది ఫ్యూచర్లో. సో రైతులందరూ కూడా ఎవరు ఇబ్బంది పడకుండా సో మంచి రేట్లు అయితే ఫ్యూచర్లో రాబోవడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఏ మన యొక్క రైతులకి ఎవరు ఫోన్ చేసిన అన్న మూడు నుంచి నాలుగు క్వింటాలు వచ్చే అవకాశం లేదు, కొసలు మాడిపోతున్నాయి, ఇప్పుడు కాయ మళ్ళీ పడిద్దా లేదని చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్న గ్రౌండ్ లెవెల్లో ఆ రైతుల బాధలు మాకు ప్రతి ఒక్కరు కూడా రావడం జరుగుతుంది. ఫోన్ చేసి ఈ విధంగా అడగడం జరుగుతుంది. సో రైతులందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మన యొక్క ఇన్ఫర్మేషన్ రైతులకి చేరవేయడం, లోకల్ వ్యాపారులు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్స్పోర్ట్లు ఏ విధంగా, ప్రధాన ఉద్దేశంతో రైతులకు సంబంధించి మన యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలామంది వ్యాపారస్తులు కావచ్చు, దాడువాయిలు కావచ్చు, హిమాలయలు కావచ్చు, ఎంతో కష్టపడుతున్న మార్కెట్ సిచ్యువేషన్ ముందుకు తీసుకెళ్ళడం కోసం. ఎవరు కూడా అడ్డగోలుగా ఏదో రేటు ఈరోజు మళ్ళీ పండగ ఉంది రేపు డౌన్ అయిద్ది అని ఇలాంటి విషయాలు ఎవరు పట్టించుకోకుండా మంచి మార్కెట్లో అమ్ముకునే విధంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబర్లు కావచ్చు, మన ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనం సో హెల్ప్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్గా ఇతర రాష్ట్ర పరిస్థితి క్రాప్ సిచ్యువేషన్ అయితే బాగా లేదు. దానికి తోడు మన ఆంధ్ర తెలంగాణలో వస్తున్నటువంటి దిగుబడులకి సో ఎక్స్పోర్ట్లు తోడవడం, ఆర్డర్లు కొంచెం రావడం వల్ల సో మార్కెట్ ఒక సిచ్యువేషన్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే మార్కెట్ సిచ్యువేషన్ లేదో లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే పంతొమ్మిది వేలు పంతొమ్మిది ఐదు వందలు జెండాపాట లాస్ట్ ఇదే రోజుల్లో ఉండడం జరిగింది. సో ఉన్నటువంటి సిచ్యువేషన్ మూడు వందల మూడు వేలు మంచి మార్కెట్ వెళ్ళడం జరుగుతుంది. తోటల పరిస్థితి బాగాలేదు, రైతులందరూ ఎన్నో రకాల లక్షల మందులు కొడుతున్నారు, లక్ష లక్షలు ఖర్చు పెట్టి. సో ఏదైనా కానీ జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. సో ఫర్దర్ స్టెప్స్ అయితే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ కాం మన నన్ను కాంటాక్ట్ చేసిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో రైతులందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా సో పంటలు బాగా పండాలని, మార్కెట్లో మంచి మంచి రేట్లు రైతులందరికీ కూడా లభించాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో ఉంటానండి, బాయ్.